అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy kcr ని ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలు చూసి Telangana జనం ఛీ అంటున్నారు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి గివేనా మాట్లాడడం, గివే మాటలా, గింత ఘోరంగా ఎవరైనా మాట్లాడతారా? ఒక ప్రతిపక్ష పార్టీ లీడర్ని పట్టుకొని ఇష్టానుసారంగా నోటికి వచ్చినట్టు ఎవరైనా తిడతారా? ఆయన సావు కోరుకుంటారు ఎవరైనా? అది పద్ధతి కాదు. ముఖ్యమంత్రి ఇప్పటికన్నా మారాలే. సరే, Revanth Reddy ప్రతిపక్షంలో ఉన్నప్పుడు kcr ని తిట్టిండంటే, kcr ని విమర్శించిండంటే సరే ప్రతిపక్ష పార్టీ లీడర్ కాబట్టి అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి kcr ని Revanth Reddy తిట్టిండో విమర్శించిండని అనుకోవచ్చు. కానీ అలా kcr ముఖ్యమంత్రి హోదాలో లేడు కదా, kcr BRS పార్టీ అధికారంలో లేదు కదా, ప్రతిపక్షంలో ఉంది కదా. kcr అసలు Revanth Reddy గురించి ఎక్కడ కూడా మాట్లాడతలేడు, Revanth Reddy గురించి kcr ఒక్కసారి కూడా చెప్తలేడు. ఇప్పుడు గంత పెద్ద వరంగల్లో భారీ బహిరంగ సభ నడిచినప్పుడు ఆ సభలో 10 లక్షల మంది జనం వచ్చారు. 10 లక్షల మంది జనంతో ఉన్నటువంటి సభలో కూడా kcr ఎక్కడ కూడా Revanth Reddy గురించి మాట్లాడలే, Revanth Reddy ప్రస్తావన తీయలే. అసలు రేవంత్ అనేటటువంటి మాట ఇప్పటిదాకా kcr నోట్లో రాలే. కారణం ఏంది? సరే ఆయన పరిపాలన ఆయన చేస్తున్నాడు, జనాలకి అర్థమవుతుంది. సరే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ముఖ్యమంత్రిని మనం ఎందుకు అనాలి, సరే ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు కదా అని చెప్పి ఎక్కడ కూడా kcr Revanth Reddy ని ఒక్క మాట కూడా అనలే. కానీ రేవంత్ అన్న ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి kcr ని పట్టుకొని ఇక నోటికొచ్చినట్టు ఇష్టం ఉన్నట్టు ఇలా దేవరకొండ నియోజకవర్గంలో రేవంత్ అన్న భారీ బహిరంగ సభ పెట్టిండు. ఆ భారీ బహిరంగ సభలో రేవంత్ అన్న మాట్లాడుతున్నటువంటి మాటలు చూసి, ఆ వీడియోలు చూసి జనాలు ఛీ అంటున్నారు. అరే గింత ఘోరంగా మాట్లాడతారా రేవంత్ అన్న, ఇక మారడా, గివే మాటలు, ఇవన్నీ పనికిరానటువంటి మాటలు, ఈ చెత్త మాటలు ఎందుకు మాట్లాడుతున్నాడు? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి హుందాతనంతో ఉండాలి, మంచిగా ఉండాలి, మంచిగా మాట్లాడాలి. ఒక ముఖ్యమంత్రి మాట్లాడుతున్నటువంటి మాటలు అందరు జనాలు చూస్తారు, మహిళలు చూస్తారు, చాలామంది పబ్లిక్ చూస్తారు కదా. అసలు సీఎం ఏం మాట్లాడుతున్నాడు, సీఎం ఏం చెప్తున్నాడు, సీఎం కథ ఏందనేది మొత్తం పబ్లిక్ అంతా కూడా అబ్జర్వ్ చేస్తారు. అయితే రేవంత్ అన్న kcr ని ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు మొత్తం సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. అయితే ఎర్రబల్లి ఫామ్ హౌస్లో kcr కొంతమంది ఏకగ్రీవమైనటువంటి సర్పంచ్లను, వార్డు మెంబర్లను పిలిపించుకుని వాళ్ళతో మాట్లాడిండు. వాళ్ళతో kcr ఏం చెప్పిండంటే ఒక 2-3 ముచ్చట్లు చెప్పిండట. ఏందని, రేపో మాపో మళ్ళీ మనం అధికారంలోకి రాబోతున్నాం, మనకు మంచి రోజులు రాబోతున్నాయి, మళ్ళీ BRS పార్టీ అధికారంలో ఉంటుంది, నేను మళ్ళీ ముఖ్యమంత్రి అవుతా, మనకు మంచి రోజులు వచ్చేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి అని చెప్పి kcr ఆ నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచ్లతో మాట్లాడినట్టు వాళ్ళతో కొంత డిస్కస్ చేసిండు, శాల్వాలు కప్పిండు, స్వీట్ ఇచ్చిండు, వాళ్ళతో కొంత మాట్లాడిండు. మాట్లాడుతోటి ఇక రేవంత్ అన్నకు కండ్లు మండిపోయినాయి. ఇక రేవంత్ అన్నకి ఏం చేయాలో అర్థమైతలేదు. ఇప్పుడు రేవంత్ అన్న బాధ ఏంది, సర్పంచ్లతోటి kcr మాట్లాడిండు అనేది రేవంత్ అన్న బాధ కాదు. ఇప్పుడు రేవంత్ అన్న బాధ ఏంది అంటే, kcr ఇంకా అద్భుతంగా ఉన్నాడేంది, kcr ఇంత యాక్టివ్గా ఉన్నాడేంది, అరే kcr ఇంత మంచిగా అద్భుతంగా బట్టలు వేసుకొని ఇంత మంచిగా యాక్టివ్గా మాట్లాడుతున్నాడు ఏంది, అసలు kcr ఆరోగ్యం బాగాలేదనుకున్నా, ఇక kcr మొత్తం ఇబ్బంది పడుతున్నాడు అనుకున్నా, kcr ఇక బయటికి రాడనుకున్నా, kcr పనే అయిపోయింది అనుకున్నా, అలాంటి టైంలో kcr ఏంది ఇంత యాక్టివ్ పాలిటిక్స్ చేస్తున్నాడు, సర్పంచ్ని పిలిపించుకొని మాట్లాడుతున్నాడు, ఎమ్మెల్యేలతో మాట్లాడుతున్నాడు, BRS పార్టీ లీడర్లతో మాట్లాడుతున్నాడు, అసలు kcr ధైర్యం ఏంది, అసలు kcr ఇక రాజకీయాలకు దూరం అయిపోతాడు, ఇక kcr పనే అయిపోయిందని అనుకుంటున్నాడు రేవంత్ అన్న. కానీ kcr ఒకేసారి మంచిగా అద్భుతంగా యాక్టివ్గా బయటకు వచ్చేసరికి రేవంత్ అన్న ఓర్చుకుంటలేడు. ఇక kcr మళ్ళీ అడ్డుపడతాడేమో, kcr మళ్ళీ నా పదవికి ఏమైనా గండి పెడతాడేమో, kcr మళ్ళీ నా ముఖ్యమంత్రి పదవిని లాగుతాడేమో, మళ్ళీ 5 సంవత్సరాలు kcr ముఖ్యమంత్రి అవుతాడేమో, ఇక నా పని అయిపోతుంది, ఇంకో 3 సంవత్సరాలు నా పరిపాలన ఉన్నదేమో, ఇక 10 సంవత్సరాలు నేను ఉండేటట్టు లేను, నా దుకాణం బంద్ అవుతుంది అనుకున్నాడో ఏమో. కానీ ఈ మాటలు కరెక్ట్ కాదు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడినటువంటి మాటలు ఎంతవరకు కరెక్ట్ కాదు. అసలు ఇట్లా మాట్లాడడం కూడా మాట్లాడొద్దు. ఇప్పుడు నా శత్రువు అయినా సరే మంచిగా ఉండాలని కోరుకుంటా. నా శత్రువుకి ఏమైనా బీమారం వచ్చిందనుకో, ఏమైనా రోగం వచ్చిందనుకో, మా శత్రువు ఏమైనా దవాఖానలో ఉన్నాడు అనుకో, నేను దేవుణ్ణి కోరుకుంటా, అరే మంచో చెడో నాతో గొడవ పడేటోడని నాతో కావాలి, పొద్దుగాల లేస్తే ఆయన ముఖం నేను చూస్తా, ఆయన మంచోడు బై, సో నన్ను తిట్టినా, నా పైన విమర్శలు చేసినా, నా పైన కోప్పడ్డా, నాకు అప్పులున్నా ఏమున్నా ఆయన మంచిగా ఉండాలి అని చెప్పి కోరుకుంటాం. కానీ రేవంత్ అన్నకు మరి kcr అంటే ఎందుకంత కోపమో అర్థమైతలేదు. kcr అట ఆల్రెడీ జనాలు బుద్ధి చెప్పిరట, kcrకు శాపం ఇచ్చిరట, దేవుడే శాపం ఇవ్వాలట kcr. అంటే దేవుడే శాపం ఇవ్వాలంటే ఏమంటున్నాడు, దేవుడే kcr పని చేయాలి అంటే kcr అనేటోడు ఉండొద్దు అంటున్నాడు అన్నట్టు. ఏం చెప్పాలి ఇక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిని? సరే ఏం మాట్లాడిండు అనేది ఒకసారి రేవంత్ అన్న ఏం చెప్పిండో ఒకసారి ఈ వీడియో చూడరు. దిగజారే మాటలని అంటారు ఇట్లా. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ప్రతిపక్ష పార్టీ లీడర్ని పట్టుకుని ఇట్లా మాట్లాడే దిగజారే మాటలు మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి అంటారు. ఒకసారి మీరే వినుర్రి.
అంటే
అజర్ రాగుడి, సౌండ్ పెడతా, సౌండ్ పెడితే మీకు ఒక క్లారిటీ వస్తుంది అన్న ఏం చెప్పిండో. ఘోరమైనటువంటి మాటలు. ఇక ఇగో
ఇక దేవుడు ఒక్కడే నిన్ను శిక్షించేటోడు. ప్రజలు శిక్షించారు. ఆలోచన చేయండి చంద్రశేఖరరావు గారు.
ఇగో మళ్ళా చూడుర్రి.
అంటే ఇక దేవుడు ఒక్కడే నిన్ను శిక్షించేటోడు. ప్రజలు శిక్షించారు. ఆలోచన చేయండి చంద్రశేఖరరావు గారు.
అంటే దేవుడు ఒక్కడే శిక్షించేటోడు అంటే దేవుడు ఎట్లా శిక్షిస్తాడు మనిషిని? ఒక మనిషి తప్పు చేసిండు అనుకో, ఆయన పాపం ఆయనకే పోతుంది అంటాం. అంటే దేవుడు ఒక్కడే శిక్షిస్తాడంటే ఎట్లా శిక్షిస్తాడు దేవుడు? ప్రజలు ఆల్రెడీ శిక్షించిరట, దేవుడు శిక్షించాలట. అంటే ఈయన ఉద్దేశంలో ఏందన్నట్టు, అప్పట్లోనేమో kcr కట్టినటువంటి ఆ చిన్న కాళేశ్వరంలోనే kcrని ఉరిదీయాలని చెప్పి జనాలు అంటున్నారు అని అన్నాడు. తర్వాత ఏమో kcr ఉన్నాడో పోయిండో అని అన్నాడు. అంటే kcr ఉండొద్దనా Revanth Reddy ఆలోచన? అంటే ప్రతిపక్ష పార్టీ లీడర్ ఉండొద్దు, kcr లాంటి ఉద్యమకారుడు ఉండొద్దు, Telangana తీసుకొచ్చినటువంటి లీడర్ ఉండొద్దు, అసలు kcr ఉంటే నాకు ఇబ్బంది అయిపోతుంది, నా ముఖ్యమంత్రి పదవి ఖతమవుతుంది అనేటటువంటి ఆలోచన ఏమైనా ఉందా? ఇట్లా గింత దిగజారే మాటలు మాట్లాడతారు ఎవరన్నా? ఇంకా Revanth Reddy ఇంకా 2 వీడియోలు ఉన్నాయి, ఆయన ఏం మాట్లాడిండో ఇంకా మీరు చూడాలి. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ పైన కుట్రలు జరుగుతూ ఉన్నాయి, రిపోర్ట్లు కొడుతున్నారు, జనాల్లోకి మన ఛానల్ పోకుండా చేస్తున్నారు. మీరు లైక్ కొట్టడం ద్వారా మన ఛానల్ ఇంకా బలంగా అవుతుంది. ఎందుకంటే మీ ఆస్తులేం అడుగుతలేను, లాస్ట్ వరకు ఎట్లయినా మీరు ఈ వీడియో చూస్తారు కాబట్టి లైక్ కొట్టేటటువంటి కార్యక్రమం చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక టాపిక్లోకి పోతే రేవంత్ అన్న ఇంకో మాట మాట్లాడిండు, అది కూడా మీరు చూడాలి, చూడుర్రి.
నిన్న సర్పంచ్లతో కూర్చున్నాడు, మనకు మంచి రోజులు వస్తాయని. ఇద్దరు సర్పంచ్లను పిలుచుకున్నాడు, నలుగురు వార్డు మెంబర్లను పిలుచుకున్నాడు. నిజంగానే ఆయన పరిస్థితి చూస్తే దీనావస్థ. పాపం ఒకప్పుడు బాగానే బతికినోడు. నిన్న చూస్తే సర్పంచ్ని నలుగురు వార్డు మెంబర్లను కూర్చొని, అయ్యా బిడ్డ మనకు మంచి రోజులు వస్తాయని. ఆయన చూస్తే నాకు సామెత గుర్తొచ్చింది, మూలుగుడేమో మున్పటోలేనేమో మందేమో ఎప్పటోలేనే అని. వెనకటి పెద్దోళ్ళు చెప్పారు, ఏదైనా పని చెప్తేనేమో మూలిగేటోడంట. మందు ఉన్నది రా దావత్ అంటే నాకు కావాల్సిందే, నాకు ఆపు కావాలి ఫుల్ కావాలని మూడుగుడేమో మున్పటోలేనే మందేమో ఎప్పటోలేనే అని నిన్న ఆయన మంచి రోజులు వస్తాయంటున్నాడు.
విన్నారా సామెతలు? మందు సామెత, రేపు ఎల్లుండి అనే సామెత. గిదా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి kcr అంటే దీనమైనటువంటి పరిస్థితిలో ఉన్నాడట, kcr అంటే దారుణమైనటువంటి పరిస్థితిలో ఉన్నాడట. ఒక ప్రతిపక్ష పార్టీ లీడర్ ఎవరైనా సరే, ప్రతిపక్షమా అధికార పక్షమా పక్కన పెట్టాలి, ఎవరైనా మంచిగా ఉండాలనే కోరుకోవాలి. దీనమైన పరిస్థితిలో ఉన్నాడు, దారుణం ఉన్నది ఆయన సిచ్యువేషన్, ఆయన దీనమైన పరిస్థితి ఉన్నాడు. kcr ఇంత అద్భుతంగా ఉంటే అంటే కళ్ళు కనబడతలేవా Revanth Reddy కి? kcr అనే వ్యక్తి ఇంత అద్భుతంగా ఉన్నాడు, ఆ లీడర్లతో మాట్లాడుతూ ఉన్నాడు, లీడర్లతో డిస్కస్ చేస్తూ ఉన్నాడు, ఇంత మంచిగా ఉంటే రేవంత్ అన్న కట్ట మొత్తం దీనమైన పరిస్థితుల్లో ఉన్నాడు. గివా గీ డైలాగ్లా రేవంత్ అన్న చెప్తే ఏమన్నా మాట్లాడేటప్పుడు కూడా కొంచెం అర్థం చేసుకోవాలి మనిషి, ఏం మాట్లాడుతున్నాం, ఏం చెప్తున్నాం, ఏం కథ అనేది కొంచెం అర్థం చేసుకుంటే మంచిగా ఉంటుంది.
మీ రందే పోయినా.
చూపిస్తా ఊరు మీకు వీడియో, kcr కి సంబంధించినటువంటి వీడియో. ఏం చెప్తాం రేవంత్ అన్నకు, రేవంత్ అన్నకి ఏం తెలుస్తుంది, ఏం అర్థమవుతుంది? మొత్తం ఆ లీడర్లను పిలిపించుకొని వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు, డిస్కస్ చేస్తూ ఉన్నాడు kcr. ఆయనేమో kcr ఆరోగ్యం బాగాలేదు, kcr ఆరోగ్యం దీనంగా ఉన్నది, దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉన్నది, దారుణమైన పరిస్థితి ఉన్నది. గివా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడాల్సినటువంటి మాటలా? సరే, దీంట్లో ప్లే అయితే లేదు. kcr కి సంబంధించినటువంటి వీడియో ఒక్కసారి మీరు చూసే కార్యక్రమం చేయండి, స్క్రీన్ మీద కనబడతా ఉంది. దాదాపు 3 నిమిషాల వీడియో మీరు ఆల్రెడీ చూస్తూ ఉన్నారు. సో kcr వాళ్ళతో శాల్వాలు కప్పుతా ఉన్నాడు, వాళ్ళతో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు, వాళ్ళతో డిస్కస్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. కానీ మన రేవంత్ అన్నకు మాత్రం ఇవన్నీ కనబడతలేవు. ఇంత అద్భుతంగా kcr మంచిగా ఉన్నాడు, శాల్వాలు కప్పుతా ఉన్నాడు, వాళ్ళతో మాట్లాడుతున్నాడు, అందరినీ కూర్చోబెట్టిండు, కూర్చోబెట్టి వాళ్ళతో ముచ్చట పెడుతున్నాడు. ఏం కాదు, మనం మళ్ళీ అధికారంలోకి రాబోతున్నాం, మీరు ఎవరు ఇబ్బంది పడొద్దని చెప్పి kcr వాళ్ళతో చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. అంత మంచిగా తెల్లంగేసుకొని kcr మంచిగా యాక్టివ్ పాలిటిక్స్ చేస్తూ ఉంటే, kcr మంచిగా ఆరోగ్యంగా ఉంటే రేవంత్ అన్నకు మాత్రం కండ్లు మండుతున్నాయి. ఎందుకంటే kcr ని ఇట్లా చూసి, అరే kcr మళ్ళీ యాక్టివ్ అవుతున్నాడు, kcr మళ్ళీ యాక్టివ్ పాలిటిక్స్ చేస్తున్నాడు, ఏంది kcr పవర్ ఏంది, kcr కథ ఏంది, ఎందుకు ఇట్లా kcr అవుతున్నాడు అని చెప్పి రేవంత్ అన్నకు భయం పుట్టుకున్నదేమో నాకు తెలిసి. ఇప్పుడు అక్కడ ఏమన్నా BRS పార్టీ కండువాలు కప్పిండా kcr? కప్పలే కదా. BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లను ఏమన్నా పిలిపించుకొని మాట్లాడిండా? కాదు కదా. ఏకగ్రీవమైనటువంటి సర్పంచ్లను, ఏకగ్రీవమైనటువంటి వార్డు మెంబర్లను పిలిపించుకొని మాట్లాడినా రేవంత్ అన్న కళ్ళు మండుతున్నాయి. రేవంత్ అన్న నోటికొచ్చినట్టు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. అంటే ఎందుకు ఇట్లా ఇట్లా మాట్లాడితే రేవంత్ అన్నకు వచ్చిందేమో నాకు అర్థమైతలేదు. మరి ఏమొస్తుందో రేవంత్ అన్నకు, మరి రేవంత్ అన్నకి ఏమన్నా బెల్లం వస్తుందా లేకపోతే రేవంత్ అన్నకి ఏమొస్తుందా అనేది నాకు తెలుస్తలేదు. కానీ ఇది kcr కి సంబంధించినటువంటి వీడియో, వాళ్ళందరితో డిస్కస్ చేసే కార్యక్రమం చేసింది kcr. సో చూసిరు కదా వీడియో, ఇది kcr కి సంబంధించినటువంటి అంశం. యాక్టివ్గా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు kcr. kcr కి ఏం ఇబ్బంది లేదు, kcr కి ఏం అనారోగ్యంతో లేడు, ఆరోగ్యంగా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు, అద్భుతంగా ఉన్నాడు, ఎవ్వరేం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సరే, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి, ఆయన వాగుడు మనందరికీ తెలుసు. ఆయన ఏం మాట్లాడతాడు, ఆయనకే క్లారిటీ ఉండదు, ఆయనకు ఒక కథ ఉండదు. ఆయన అన్ని సభలలో పోతున్నాడు, డైలాగులు కొడుతున్నాడు, ముచ్చట్లు చెప్తున్నాడు, అవతల పడుతున్నాడు. అంతే. ఆయనకి ఏం తెలియదు కదా. Revanth Reddy అనేటటువంటి వ్యక్తికి ఏం తెలియదు, అంత డమ్మి కథ. ఆయనకి ఏం తెలుస్తుంది? ఎంతసేపు ప్రతిపక్ష పార్టీ లీడర్లను తిట్టుడు తప్ప ఆయనకి ఏం తెలియదు. 1,00,000 కోట్ల అప్పయింది, 2 లక్షల కోట్ల అప్పయింది. మరి నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత 2.5 లక్షల కోట్ల రూపాయలు అప్పయింది. మరి ఏం చేసినావు పైసలన్నీ? ఏడవైనాయి పైసలన్నీ? ఎవరి కోసం ఖర్చు పెట్టినావు పైసలన్నీ? ఇవన్నిటికి సమాధానం చెప్పు. ఇవన్నీ మన తన సమాధానాలు ఉండయి. ఇంకో మాట మాట్లాడిండు రేవంత్ అన్న, ఆయన ఏం చెప్పిండో ఈ వీడియో కూడా చూడుర్రి.
మీరందరూ పోయి నాగార్జున సాగర్లను లేకపోతే శ్రీశైలంలో బండ కట్టుకొని దుంకినా మీ శవాలను ఎత్కిస్తాం తప్ప ఎస్ఎల్బిసి పూర్తి చేస్తాం. ఎస్ఎల్బిసి కాదు, ఈ ప్రాంతానికి రావాల్సిన డిండి ప్రాజెక్టు ఆనాడు మంజూరైతే ఈనాటి వరకు పడావు పెట్టారు. డిండి ప్రాజెక్టును పూర్తి చేయించే బాధ్యత పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తీసుకున్నారు. మీ ప్రాంతానికి ఎస్ఎల్బిసి డిండి ప్రాజెక్టులను ఈ హయాంలోనే పూర్తి చేసి మళ్ళీసారి 1,00,000 మెజార్టీతోని దేవరకొండలో Congress పార్టీని గెలిపించేటట్టు మీ అభివృద్ధి పనులు చేస్తాం.
ఎంత అహంకారమైన మాటలు కావు ఇవి. ఇప్పుడు నువ్వు డిండి ప్రాజెక్టు కట్టుడు, ఎస్ఎల్బీసీ టనెల్ కట్టేటప్పుడు kcr, Ktr, హరీష్ రావు ఏమన్నా వచ్చి అంటే అడ్డం పన్నారా? ఇట్లా అడ్డం ఇట్లా ఆపిర్రా, ఏ కట్టొద్దు కట్టొద్దు ఇబ్బంది అవుతుంది, ఏ కట్టొద్దు అని చెప్పి చెప్పిర్రా ఏమన్నా? ఇప్పుడు ఇది అహంకారం మాటలు, ఇది దిగజారే మాటలు కాకపోతే ఇది అవసరమా? ఇప్పుడు ఇది మాట్లాడు అవసరం అనుకుంటే బండలు కట్టుకొని దునికినా వాళ్ళ శవాల మీదకి వెళ్ళి ఎస్ఎల్బీసీ కడతారట. శవాల మీదకి వెళ్ళి, ఎవరు శవాల మీదకి వెళ్ళి? kcr, Ktr, హరీష్ రావు శవాల మీదకి వెళ్ళి ప్రాజెక్టు కడతారట. అంటే వాళ్ళు ఏమన్నా అడ్డుకుర్రా అంటున్న వీళ్ళని ఆపిర్రా? kcr, హరీష్ రావు, Ktr ఏమన్నా వద్దు ప్రాజెక్టు కట్టొద్దు అని చెప్పిర్రా? లేకపోతే మీరు శంకుస్థాపన చేసేటప్పుడు రిబ్బన్ కట్ చేసేటప్పుడు ఏమన్నా వచ్చి మీ కత్తెర గుంజుకుంటుర్రా? లేకపోతే ఏమన్నా టాపీ మేస్త్రి మీద టాపీ ఏమన్నా గుంజుకుంటుర్రా? ఏ కట్టొద్దు కట్టొద్దు పైప్ వేసేటప్పుడు ఏమన్నా జేసీబీని ఆపుతుర్రా? ఎట్లా కట్టుడు మీకు శాతగాక మందికి చెప్పుడు ఎందుకు? నువ్వు భారీ మెజారిటీ కాకపోతే అంతకంటే ఎక్కువ మెజారిటీకి గెలువు. నిన్ను ఏమన్నా వద్దన్నాడా ఎవడన్నా? ఏమన్నా వద్దు ఆగుర్రి అని చెప్పి ఎవడన్నా ఆపుతుండా? ఏమన్నా అడ్డం అంటుర్రా? ఇప్పుడు అడ్డం ఏమన్నా చేతులు పెట్టి ఆపుతుర్రా? గింత అహంకారమైన మాటలు ఎందుకండి? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఆయన ఏం చెప్తున్నాడు? ఇయో kcr, Ktr, హరీష్ రావు మీరు అందరూ నాగార్జున సాగర్ శ్రీశైలం ప్రాజెక్టులో బండ కట్టుకొని దూకి సచ్చినా మీ శవాల మీది నుండి ఎస్ఎల్బిసి టన్నెలు డిండి ప్రాజెక్టు పూర్తి చేస్తాం అంటే వాళ్ళు ఏమన్నా అడ్డుకుంటుర్రా? నిన్ను ఆపుతుర్రా ఏమన్నా కట్టొద్దు అని చెప్పి? ఏమంటారు దీన్ని? అహంకారమైన మాటలు కాదా ముఖ్యమంత్రి మాట్లాడుతున్న మాటలు? అలా శవాల మీదకి వెళ్ళట అంటే వాళ్ళు చచ్చిపోవాలని కోరుకుంటున్నావా ఎట్లా? వాళ్ళు ఉండొద్దని కోరుకుంటున్నావా ఎట్లా?
Revanth Reddy ఇది ఫస్ట్ టైం కాదు, మస్తు సార్లు kcr ని ఉద్దేశించి మాట్లాడిండు, మస్తు సార్లు BRS వాళ్ళని ఉద్దేశించి మాట్లాడిండు. ఆయన నోట్లకెళ్ళి ఈ సావులు, ఈ పంచాయతీలు, ఉరేయాలే లేకపోతే శవాలు గివి ఎందుకు వస్తాయో నాకు అర్థం కాదు. ఆయన నోట్లకెళ్ళి ఎప్పుడు చూడు గివే పదాలు వస్తాయి. అంటే ఓన్ మంచి కోరుకునేటటువంటి వ్యక్తి కాదో ఏమో మరి, ఎందుకు ఇట్లా మాట్లాడతాడో అర్థం కాదు. మేమైతే రేవంత్ అన్న మంచిగా ఉండాలి, అద్భుతంగా ఉండాలి, kcr మంచిగా ఉండాలి, అందరు మంచిగా ఉండాలి, పరిపాలన చేయాలి, ప్రతిపక్షం వాళ్ళు అధికార పార్టీ వాళ్ళని ప్రశ్నించాలి, అధికారం వాళ్ళు మంచి పని చేయాలని చెప్పి కోరుకుంటాం మేము జనాలు అందరం కూడా. కానీ ఈ మాటలు చూసినాక పబ్లిక్ చీ అంటుర్రు, Telangana సమాజం చీ అంటుర్రు, గివే మాటలు అంటుర్రు. ఏడబోయినా గివే ముచ్చట చెప్తున్నాడు, అన్ని సొల్లు, పనికిరానటువంటి ముచ్చట, చెత్త ముచ్చట, జనాలకి ఏమన్నా పనికొచ్చే ముచ్చట. ఇప్పుడు ఈ తిట్లు ఈ బూతులు ఏమన్నా ఎస్ఎల్బీసీ టన్నెల్ కట్టంగా నిన్ను ఎవడన్నా వద్దన్నారా? డిండి ప్రాజెక్టు కట్టంగా వద్దన్నారా? శ్రీశైలం ప్రాజెక్టు, నాగార్జున ప్రాజెక్టులో కట్టంగా ఎవడన్నా వద్దంటుర్రా? అడ్డుకుంటుర్రా, ఆపుతుర్రా మిమ్మల్ని ఏమన్నా? లేకపోతే kcr నువ్వేమైనా చేసేటటువంటి పనులు చేసేటప్పుడు ఏమన్నా వద్దంటుండా kcr? నువ్వు రైతు బంధు ఇస్తే kcr వద్దన్నాడా? రుణమాఫీ చేస్తే kcr వద్దన్నాడా? ఇందిరమ్మ ఇండ్లు ఇస్తే kcr వద్దన్నాడా? బతుకమ్మ చీరలు ఇస్తే kcr వద్దన్నాడా? kcr పని kcr చేసుకుంటున్నాడు కదా, నీ పని నువ్వు చేసుకుంటున్నావు. పదే పదే అసలు kcr ఉండొద్దు, kcr మొత్తం ఇబ్బంది పడుతున్నాడు, kcr ఆగమైపోయింది, ఈ డైలాగులు ఎందుకు? మంచిగానే ఉన్నాడు కదా మరి, మంచిగానే దోతి గీతి కట్టుకొని మంచిగా అంగేసుకొని మళ్ళీ పర్ఫెక్ట్ ఉన్నాడు kcr. మరి kcr కి ఏమైందని చెప్పి ఈ మాటలు రేవంత్ అన్న, ఈ డైలాగులు ఎందుకు? నువ్వు చేసే పని చక్కగా చేయి ఫస్ట్. నీ పరిపాలన నీ సక్కదనమే చక్కగా లేదు, నువ్వు మంది గురించి చెప్తున్నావా? నీ సక్కదనం మంచిగా ఉందా ఫస్ట్? నువ్వేం చేసినావో చెప్పు. ఈ 2 సంవత్సరాలలో మీరు కట్టలు కట్టింది ఏందో చెప్పు, ఈ 2 సంవత్సరాలలో మీరు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏందో చెప్పు, ఆ తర్వాత చెప్పు ముచ్చట డైలాగులన్నీ. పొద్దుగాల లేస్తే kcr గురించే మాట, పొద్దుగాల లేస్తే kcr గురించే డైలాగు. Revanth Reddy ఏ సభకు పో, ఏ మీటింగ్లో పో, అరే kcr అనేటటువంటి వ్యక్తి Revanth Reddy గురించి మాట్లాడే పరిస్థితి లేదు. కానీ రేవంత్ అన్న మాత్రం kcr ని రోజు గుర్తు చేస్తున్నాడు. రోజు kcr జపమే, రోజు పొద్దుగాల kcr గురించి రేవంత్ అన్న ఆలోచన చేస్తున్నాడు. టిఫిన్ తినేటప్పుడు అదే, లంచ్ చేసేటప్పుడు అదే, డిన్నర్ చేసేటప్పుడు అదే, ఇంకా రాత్రి దావతున్నా కూడా గదే ముచ్చట, గదే డైలాగ్ kcr గురించే, ఏడ గదే ముచ్చట. మరి kcr అంటే మరి నాకంటే గొప్ప నాయకుడు అని ఫీల్ అవుతున్నాడో రేవంత్ అన్న, లేకపోతే kcr కంటే నేనే గొప్ప నాయకుడు అని ఫీల్ అవుతున్నాడో అర్థమవుతలేదు. అరే kcr అనే వ్యక్తి Telangana రాష్ట్రాన్ని తెచ్చినటువంటి వ్యక్తి, కొత్త కొత్త రాష్ట్రంలో 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నటువంటి వ్యక్తి, కొత్త రాష్ట్రాన్ని అద్భుతం లెక్క తీర్చిదిద్దినటువంటి వ్యక్తి, 33 జిల్లాలు, 119 నియోజకవర్గాలు, కొన్ని వందల మండలాలు, కొన్ని వేల గ్రామ పంచాయతీలు, ఇవన్నీ తీర్చిదిద్దినటువంటి వ్యక్తి కదా. రోడ్లు, లైట్లు, భవనాలు, కత్త, హంగామా లెక్క ఎన్ని చేసిండు, లెక్క పెట్టలేనని చేసిండు kcr. అద్భుతమైనటువంటి పనులు 10 సంవత్సరాలల్లో. ఏమనంటే కాళేశ్వరం బొంగలు పడ్డది, పొక్క పడ్డది, ఆగమైపోయింది. మరి కాళేశ్వరం నీళ్ళకెళ్ళే కదా ఇప్పుడు వచ్చేది మొత్తం. కాళేశ్వరం ప్రాజెక్టులకెళ్ళి నీళ్ళు వారుతున్నాయి కదా, వరంగల్ జిల్లా కానీ లేకపోతే ఆదిలాబాద్ కానీ ఏడ చూసినా కాళేశ్వరంలోకి వెళ్ళి నీళ్ళు వస్తున్నాయి కదా. మరి అదే కాళేశ్వరం ప్రాజెక్టులకి వెళ్ళి నీళ్ళు వారిస్తున్నారు కదా, గేట్లు ఓపెన్ చేస్తున్నారు కదా, కెనాలకి వెళ్ళి నీళ్ళు వదులుతున్నారు కదా. మరి కాళేశ్వరం నీళ్ళు ఆపుర్రి, అసలు ఆ నీళ్ళే మీరు వదలకుర్రి, మీకు ఇష్టం లేదు కదా ఆ ప్రాజెక్టు. ఎన్ని డైలాగులు, ఎన్ని ముచ్చట్లు, అన్నీ గివే.
ఇప్పటికన్నా ముఖ్యమంత్రి Revanth Reddy హుందాతనంతో మాట్లాడాలి. ప్రజా సమస్యలపైన మాట్లాడు, ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులపైన మాట్లాడు, నువ్వు చేసినటువంటి అభివృద్ధి గురించి మాట్లాడు, నువ్వు చేసినటువంటి అద్భుతాల గురించి మాట్లాడు. ఎంతసేపు kcr పైన పడి ఏడవడం ఎందుకు? ఆయన బాగానే ఉన్నాడు కదా, ఆయన బాగాలేడు అని చెప్పి జనాల్లో సర్క్యులేట్ చేయడం ఎందుకు? అంటే ఆయన బాగుంటే కళ్ళు మండుతున్నాయా, లేకపోతే ఆయన ఏమన్నా మంచిగుంటే ఏమన్నా ఇబ్బంది అవుతుందా? ఇది Revanth Reddy కి సంబంధించిన వర్షన్. ఏమో మరి నాకు అర్థమవుతుంది. అంటే ఈ ఎస్ఎల్బీసీ టన్నెల్ కాడ kcr ఏమన్నా పోయి కడుతున్నాడా, లేకపోతే Ktr ఏమన్నా కడతాడా? నువ్వు కట్టించేది ఏదో కట్టి ఏమన్నా వద్దంటుండా? ఇది Revanth Reddy మాటలు. ఈ మాటలు చూసి జనాలు చీ అంటున్నారు. చూద్దాం ఏం జరగబోతుందో. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేయండి. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.